హలో అండి, welcome back to my channel Rama creations 2013. ఇక్కడ కొత్తగా ఎవరైనా చూస్తుంటే please like and subscribe. Like చేసి ఈ వీడియో చూడండి. ఇక్కడ మనకు న్యాచురల్గా దొరికే కరివేపాకు, గోరింటాకు, అలాగే అలోవెరా కంపల్సరీగా అందరి ఇళ్ళలో ఉంటుందండి. అలాగే కరివేపాకు కూడా ఉంటుంది. ఇక్కడ మందారం పూలు, ఇవి మా చెట్లో పూసిన మందారం పూలు, అలాగే మందారం ఆకులు, ఇవన్నీ వేసి ఒక హెయిర్ ప్యాక్ అండి. ఎందుకంటే డాండ్రఫ్ అనేది చాలా మెయిన్ ప్రాబ్లం. అందులో ఈ వింటర్లో అయితే ఇంకా హెవీగా ఉంటుందండి. ఎందుకంటే మనకి దుమ్ము దీలు ఎంత హెయిర్ అంతా పొడిబారిపోతుంది కాబట్టి డాండ్రఫ్ ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది. మా అమ్మాయికైతే ముఖ్యంగా ఆ డాండ్రఫ్ వల్ల పింపుల్స్ కూడా ఫేస్ పైన, ఆ డాండ్రఫ్ అనేది మనము తల దువ్వినప్పుడు ఫేస్ మీద అంతా అలా పడుతుంది కాబట్టి కంపల్సరీగా పింపుల్స్ వస్తాయి. అందరూ ఫేస్ చేసేది, అందరికీ ఫేస్ చేసే ప్రాబ్లం కాబట్టి న్యాచురల్గా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఏ కెమికల్స్ లేకుండా ఈ టిప్ మాత్రం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయితే బెస్ట్ అని. ఎందుకంటే ట్వైస్ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. పిల్లలకైతే వాళ్ళు వీక్లీ వన్ సండే మాత్రమే దొరుకుతారు కాబట్టి మనకు సండే టైమ్స్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఒక 1 అవర్ వదిలేస్తే అది పూర్తిగా డ్రై అయిపోతుంది అనమాట. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకొని మనము ఇంట్లో వాడే మీరు ఏ హెయిర్ ఆయిల్ అయినా సరే, మామూలుగా కోకోనట్ ఆయిల్ ఏదైనా సరే అండి, కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ నేను పారాషూట్ తీసుకున్నాను అనమాట. కోకోనట్ ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు, మీరు ఏది వాడితే అది. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుదుళ్ళకు బాగా పట్టించాలన్నమాట. కొద్ది కొద్దిగా హెయిర్ అంతా ఇలా తీసుకొని నీట్గా వాటికి నీట్గా కుదుళ్ళు కానించి కొద్ది కొద్దిగా హెయిర్ తీసుకొని నీట్గా ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా ప్రాసెస్లోకి పెట్టుకుంటూ రావాలండి. ఎందుకంటే మనకు కుదుళ్ళకు బాగా లోపలికి వెళ్తేనే అది హెయిర్ ప్యాక్ అనేది బాగా ఉంటుంది. అలాగే సిల్కీగా, అలాగే షైనీగా కూడా ఉంటుంది. ఎందుకంటే దీంట్లోకి మనం గోరింటాకు కూడా వేసాం కాబట్టి ఈ మధ్య కాలంలో పిల్లలకి, చిన్న పిల్లలకైనా వైట్ హెయిర్ వచ్చేస్తుందండి, చాలా సమస్య అయిపోతుంది. వాళ్ళకి ఏ కెమికల్స్ వాడకూడదండి. ఎందుకంటే ఇప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేసామంటే అది హెయిర్ అనేది పూర్తిగా ఇంకా వైట్ హెయిర్ వచ్చేసి పిల్లలకి చాలా సమస్య అవుతుంది. అందుకని న్యాచురల్గా దొరికే మనకు గోరింటాకు ఆకు, హెన్నాసి ఇలాంటివి మాత్రం పెట్టద్దండి. ఆకైతే బెస్ట్ అండి. ఈ పిల్లలకి, ఇప్పుడున్న పిల్లలకి, చిన్న పిల్లల కాడి నుంచి వైట్ హెయిర్ వచ్చేస్తుంది. ఇది పెద్ద సమస్యగా మారిపోతుంది. వాళ్ళు ఇంకా టీనేజ్ వయసు వచ్చేసరికి ఇంకా హెవీగా అయిపోతుంది. అలాంటప్పుడు వేరే ఏ ఇది సైడ్ ఎఫెక్ట్స్ లేని మనకు గోరింటాకు అయితే న్యాచురల్గానే దొరుకుతుంది. మనం మామూలుగా ఒక కొమ్మ తెచ్చుకొని ఒక కుంపట్లోకి నాటుకున్నా కూడా అది బాగా గ్రోత్ అవుతుందండి. ఎందుకంటే మనం ఇంట్లోనే పెంచుకుంటే మనం ఇంకా బాగుంటుంది కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు అనమాట.
అలాగే వేరే ఏ కెమికల్స్ ఉండే ప్రోడక్ట్స్ అయితే పిల్లలకైతే వాడద్దండి ఖచ్చితంగా. ఇదైతే మనము న్యాచురల్గా దొరికే ఇలా ఆకులతో పెట్టుకుంటే ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, వాళ్ళకు హెల్తీగా హెయిర్ బాగా గ్రో అవుతుంది, అలాగే వాళ్ళకు జుట్టు బాగుంటుంది. అలాగే డాండ్రఫ్ సమస్య అయితే చాలా విపరీతం, టీనేజ్ పిల్లలు అయితే చాలా హెవీగా ఉందండి. ఇది మాత్రం కంపల్సరీగా ఫాలో కావండి. వేరే ఏ కెమికల్ ప్రోడక్ట్స్ అయితే పిల్లలకైతే వాడద్దండి. కాకపోతే మనకు కొద్దిగా టైం అనేది ఉండాలా, ఆ టైము చూసుకొని పిల్లలకి మాత్రం ఈ టైం కేటాయించి ఖచ్చితంగా ఈ హెయిర్ ప్యాక్ మాత్రం పెట్టండి. అలాగే 1 అవర్ తర్వాత వాష్ చేసేసేయండి నార్మల్ షాంపూతో, అంతే అండి. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మాత్రం ఖచ్చితంగా కంపల్సరీగా ఈ ప్యాక్ మాత్రం ట్రై చేయండి. Thank you for watching.